వాళ్ళు చాలా మంది ఇప్పుడు ఈ జాబితాలో కనపడరు. ఇంకా మీరు అడిగిన ప్రశ్నకు వస్తే ఖచ్చితంగా నేను చూశాను ఎక్కడో సిపిఎం శ్రీనివాసరావు అంటున్నాడు, మోదీ చిలకలూరుపేట సభలో జగన్ ను ఓడించండి అని చెప్పలేదు, చంద్రబాబుకు తెలుగుదేశం ఈ కూటమికి ఓటు వేయండి అని కూడా చెప్పలేదు. ఆయన చాలా సాధారణ భాషలో దాటవేయడం తప్ప, మాట్లాడడం తప్ప, పై పైన మాట్లాడడం తప్ప, ఆంధ్రప్రదేశ్ లో మేము అధికారంలోకి రావాలి, ఈ ముఖ్యమంత్రి పేరెత్తకుండా మాట్లాడటం, వాళ్ళేమో ప్రధానమంత్రి పేరెత్తకుండా ఏదేదో మాట్లాడటం, అంటే ఇదంతా ఒక పరస్పర అవగాహనతో క్విడ్ ప్రోకో లాంటి పొలిటికల్ క్విడ్ ప్రోకో ఇది. ఈ పొలిటికల్ క్విడ్ ప్రోకో అనేది ఈ స్థాయిలో మనం ఎప్పుడు చూడం. అది మీరు ఎన్నికల బాండ్లలో చూస్తే మీకు క్విడ్ ప్రోకో, ఈ సీట్ల విషయంలో చూస్తే క్విడ్ ప్రోకో. అసలు ఈ పార్టీ వాడు ఈ భీమవరం పవన్ కళ్యాణ్ తాను పోటీ చేసిన భీమవరంలో ఎవరినైనా నిలబెట్టాడు? తెలుగుదేశం ఆయన తీసుకొని వచ్చాక నిలబెట్టాడు.
అవును, పులవర్తి ఆంజనేయులు.
బీజేపీ వాడిని నిలబెట్టిందండి, వైసీపీ నుంచి వచ్చిన ఆయన తీసుకొని వచ్చి ఎంపీగా నిలబెడుతుంది. అంటే అసలు వాళ్ళ పార్టీలు కండువాలు మార్చుకున్నారు కానీ మనుషులు వాళ్లే, ఇంతకుముందు కూడా వాళ్ళే.
అవును.
నెల్లూరు జిల్లాలో టీడీపీ అంత ఎవరిని నిలబెట్టిందండి? వాళ్ళు వైసీపీ వాళ్ళే. అంటే మొత్తం ప్రక్షాళన అయిపోతారా? వాళ్ళ విధానాలన్నీ మారిపోతే అసలు విధానాలు అనేవి వీళ్ళకి ఏం లేవా? వీళ్ళు ఏం నిలదీస్తారండి ఇలాంటి రాత్రికి రాత్రి అన్ని మారిపోయేవాళ్ళు? కాబట్టి ఇక్కడ విలువ తగ్గిపోయింది. విలువ, విశ్వసనీయత, విధానపరమైన అంశాలు పూర్తిగా తెరమరుగ్గు అయిపోయాయి.
ఓకే.
రాష్ట్రం కోసం ఎజెండా ఇది, ప్రజల కోసం మేము చెప్పేది ఇది అన్నది ఇక్కడ ఎక్కడ లేకుండా పోయింది ఈ అభ్యర్థులకు లేదా వీళ్ళెవరికి కూడా.
రైట్. ఓకే.
ఇది ఎక్కడికి దారి తీస్తుంది? రేపొద్దున ఎవరిని ఎవరు అడుగుతారు? అందరూ బీజేపీని బలపరచాల్సి వస్తుంది వీళ్ళందరూ కూడా అల్టిమేట్ గా. బట్ బీజేపీకే ఠికానా లేదు. కాబట్టి ఇది ఒక చాలా విచిత్రమైన విడ్డూరమైన పరిస్థితి కూడా.
అంటే రఘురామకృష్ణరాజు ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. భారతీయ జనతా పార్టీ ప్రకటించిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు అంత చరిష్మా లేదు. తెర వెనుక టీడీపీ జనసేన సహకరిస్తాయి. ఈ ప్రచారం నిన్న రాత్రి నుంచి బలంగా సాగుతోంది. Is there any possibility?
Satish, నేనైతే అలాంటి పాసిబిలిటీ ఏం చూడట్లేదు. చూసినా దానికి ఏం పెద్ద అవకాశం కూడా ఉండదు. ఈ ఇరు పక్షాలు కూడా, ఇరు కూటములు కూడా ఇంత తీవ్రంగా వాళ్ళ వాళ్ళని పెట్టుకొని వాళ్ళ తంటాలు వాళ్ళు పడుతుంటే ఎవరు రఘురామకృష్ణరాజుకి ఇప్పుడు ఆయన తరఫున నిలబడి ఓటేయాలి? రెండోది, ఆయన ఎవరిని విమర్శిస్తారు? ఆయన ఎవరి కోసం ఏ దీంతో పనిచేస్తారు నాకు తెలియదు వ్యక్తిగతంగా ఆయన ఎజెండా ఏంటో. కానీ ఆయన అయితే అటువంటి ఎజెండా ఏం ప్రకటించలేదు. తాత్కాలికంగా నేను అపజయాన్ని అంగీకరిస్తున్నాను, నేను ఎక్కడో చూశాను, నేను చంద్రబాబుతోనే ఉంటానని కూడా ఎక్కడో చెప్పాడు ఆయన. ఎక్కడో చెప్పినట్టుగా నేను చూశాను. ఇంకా స్పష్టత రావాలి, ఎందుకంటే ఆయన ఎలా గంట గంటకు వీడియో చేస్తుంటారు కాబట్టి మనకు ఆయన తొందరలోనే చెప్పొచ్చు.
Okay.
కానీ అవేవి ఆయన ఇప్పుడు కాపాడలేదు వాస్తవంగా. అది ఒక దశలో ఆయన నా మీద కూడా విమర్శ చేస్తే నేను కూడా జవాబు చెప్పి ఆ తర్వాత నేను ఎప్పుడు ఆయన విషయాలు ఎక్కువ మాట్లాడలేదు వాస్తవంగా. బట్ ఇప్పుడు అభ్యర్థులు అందరిలో ఆ పేరు లేదు కాబట్టి అందరూ అంటుంటే నేను దాని మీద స్పందిస్తున్నాను. కానీ అక్కడ బీజేపీతో అంతగా ఉన్న తర్వాత ఆయన ఇప్పుడు అదనంగా ఏదో చేయగలిగింది లేదు. ఇక్కడ చంద్రబాబును అక్కడ మోదీని కాదని రఘురామకృష్ణరాజు గారు ఏదో చేయగలిగిన ఆప్షన్స్ ఆయనకి ఎక్కువగా ఉన్నాయని నేను అనుకోవట్లేదు. రేపు ఉండొచ్చు, రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత లేదా ఇంకో విధంగా చేయొచ్చు.
ఓకే.
కానీ అయినా వ్యక్తిగతంగా ఒక వ్యక్తిగతంగా ఒక ఎంపీకి టికెట్ వచ్చిందా రాలేదా అన్నది రాష్ట్ర కోణంలో అంత విస్తారమైన అంశం కూడా ఏం కాదు అది.
అంటే రఘురామకృష్ణరాజు ఎప్పటి నుంచో రాష్ట్రంలో వార్తల్లో వ్యక్తి, అందుకు రఘురామకృష్ణరాజుకు ఈ
అదే మనం తెలుసుకోవాల్సింది. మన ప్రజలు, పార్టీలు ఎవరిని ఎవరు అభిమానించినా సరే నిజమైన సమస్యలు, నిజమైనటువంటి వ్యవస్థలు, వాటిని ప్రభావితం చేసే వాళ్ళు ఎవరు, ప్రయోజనం కలిగించే వాళ్ళు ఎవరు, దాని మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది ఎన్నికల సమయంలో. ఇప్పుడు ఏదో ఒక విధంగా అందరు అభ్యర్థులు ప్రకటించారు. రేపు జగన్ లేకపోతే చంద్రబాబు కూడా ఎన్నికల ప్రచారాలు గళమని లేకపోతే సిద్ధమని యాత్రలు, మేమంతా సిద్ధమని యాత్రలు ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఒక రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన ఎజెండా తయారు చేసుకోవాలి, కేంద్రం నుంచి సాధించాల్సిన చూడాలి. మీరు ఈ సమయంలో చూస్తే కేరళ ప్రభుత్వం రాష్ట్రపతి మీదనే కేసు వేసింది.
అవును, సుప్రీంకోర్టులో.
ఇంతవరకు భారతదేశంలో రాష్ట్రపతి మీద కేసు వేసినంత ఉదాహరణ ఎక్కడా కూడా లేదు. అంతకుముందు కూడా కేరళకు రావాల్సిన ఆర్థిక సహాయం చేయమని సుప్రీంకోర్టు కేంద్రాన్ని ఆదేశించింది. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి ఏదో హడలు కొట్టాలనుకుంటే ఆయన జైల్లో నుంచే నేను పాలన సాగిస్తానని అక్కడి నుంచే ఉత్తర్వులు ఇస్తూ ఉన్నారు. నిజంగా ముఖ్యమంత్రులను కూడా అరెస్ట్ చేస్తే భయపడిపోయి దాసాను దాసులు అవ్వాలి అని ఆశించిన వాళ్ళకి ఇది ఆశాభంగం. నిజంగా రాజ్యాంగంలో ఎక్కడ అరెస్ట్ అయితే జైల్లో నుంచి వాళ్ళు పాలించకూడదని ఏం లేదు. పంజాబ్ ముఖ్యమంత్రి మాన్, భగవత్ మాన్ ఆయన ఒక మాట చెప్పాడు. సుబ్రత రాయ్ సహారా గ్రూప్ ఆయన అరెస్ట్ చేస్తే చీటీలు వాటికి సంబంధించి చిట్ ఫండ్స్ డబ్బులు వెనక్కి ఇవ్వాలి కాబట్టి జైల్లోనే ఆయనకు ఒక కార్యాలయం ఏర్పాటు చేశారు. ఇప్పుడు కేజ్రీవాల్ కూడా కక్షగట్టి అరెస్ట్ చేశారు కాబట్టి ఆయన ఢిల్లీ ముఖ్యమంత్రిగా పనిచేయడానికి అక్కడ కనీసమైన సదుపాయాలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత జైలు అధికారులకు ఉంటుందని వాదించారు. అంటే నేను చెప్తుంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఇంత గట్టిగా నిలబడాల్సిన పరిస్థితి.
ఓకే.
తమిళనాడు ముఖ్యమంత్రి ఆ పొన్నాడిని ప్రమాణ స్వీకారం చేయించడానికి గవర్నర్ నిరాకరిస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళి ఉత్తర్వులు తెప్పించి మరీ ప్రమాణ స్వీకారం చేయించారు. కాబట్టి ఏదో భయపడిపోయి ఇంకా బీజేపీ చుట్టూ తిరగాల్సిందే అని, అది వైసీపీ అయినా టీడీపీ అయినా ఆ మైండ్ సెట్ నుంచి బయటికి రావాలి. రాష్ట్రాన్ని కూడా ఆ మైండ్ సెట్ నుంచి బయటికి తేవాల్సిన అవసరం ఒకటి ఉంది. ఇలాంటి వాళ్ళు కూడా అలాంటి అంశాలు గుర్తించాలి. So we need a people's agenda, at least state minimum state agenda, కనీస ఉమ్మడి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అది తయారు చేసుకుంటే ప్రజలు ఎవరికి ఓట్లు వేస్తే వాళ్లకు వేస్తారు అంతే. ఇప్పుడు నేను ఈవెన్ డ్రగ్స్ విషయం వస్తే కూడా విశాఖపట్నంలో కేంద్రం కదా వీటన్నిటిని సమన్వయం చేయాల్సింది, మరి ఎందుకు చేయలేదు?
ఓకే.
ఆ విషయాలు ఎవ్వరు అడగరు. ఎంతసేపు ఒకరినొకరు తిట్టుకోవడము, అందులో ప్రజ్ఞాపాఠవాలు ప్రదర్శించారు. కానీ ప్రజలైతే వీళ్ళందరికీ తగిన తీర్పు, చైతన్యవంతులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
ఓకే.
ఇక్కడ బీజేపీకి అయితే ఠికానా లేదు అనేది ఓట్ల ఈ అభ్యర్థులు దీంతో తేలిపోయింది.
ఓకే.
ఇంకా తర్వాత ఓటర్లు యా
అంటే రవి గారు మనం చూసాం జనసేన కూడా దాదాపు 21 స్థానాల పోటీకి సంబంధించి 18 స్థానాల్లో అభ్యర్థులను నిన్న ప్రకటించింది. అంటే ముందు కొన్ని అభ్యర్థులను ప్రకటించారు, మొత్తం కలిపి ఒక లిస్టు నిన్న విడుదల చేసింది. అంటే ఇక్కడ ఏంటంటే ఒక 3 స్థానాలు పెండింగ్లో ఉన్నాయనేది ఒకటి. బట్ జనసేనలో ఈ విజయవాడ పశ్చిమ నుంచి ఎవరు పోటీ చేస్తారన్న దానిపైన ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ నుంచి సుజనా చౌదరి రంగంలో ఉంటారని నిన్నటి నుంచి ప్రచారం జరుగుతుంది.
అవును అవును అవును
అలాగే ఉత్తరాంధ్రలో ఆ పార్టీకి సీనియర్ నేతలుగా ఉన్న బొలిశెట్టి సత్యనారాయణ, శివశంకర్కు సీట్లు దక్కకపోవడంపై కూడా ఉత్తరాంధ్రలో చర్చ జరుగుతుంది. ఈ పరిణామాలపై మీ కామెంట్ ఏంటి?
అవును. అంటే ఖచ్చితంగా అండి, జనసేనలో కూడా జన సైనికులు చాలా మంది, బొలిశెట్టి సత్య కానీ శివశంకర్ మా నాతో ఎక్కువగా ఛానల్స్ లో పోట్లాడిందే మేమే. అంతకు ముందు కూడా ఇటువంటి వాళ్ళు ఎవరు వీళ్ళందరినీ పక్కన పెట్టేశారండి పార్టీలు. చొరవ కోల్పోయారండి పవన్ కళ్యాణ్. ఈ సీట్లు ఎన్నికల పోరాటం మొదలు కాకముందు ఆయన మాట్లాడిన తీరు, వారాయి నుంచి గర్జించింది వేరు. తర్వాత ఇది ఎవరి చేతుల్లో లేకుండా పోయింది. ఎవరు కనబడని చేయదో నడుపుతుంది నాటకం అన్నట్టుగా ఎవరు ఈ వ్యవహారాన్ని అంతా శాసిస్తున్నారు? తప్పనిసరిగా మోదీ అమిత్ షా ద్వయం అనే మనం అనుకోవాలి. నాగబాబునే అక్కడ ప్రకటించి మరి వెనక్కి తీసుకొచ్చారు కదా. నాగబాబు కోసం అంత ప్రయత్నం చేసిన పవన్ కళ్యాణ్ అక్కడికి సీఎం రమేష్ వచ్చి కూర్చున్నారు, ఆయన మానేశారు.
అవును.
కందుల దుర్గేష్ ను రాజమండ్రి నుంచి అక్కడికి మార్పిచ్చారు. అక్కడ కూడా భీమవరంలో తెలుగుదేశం నుంచి అభ్యర్థి తెచ్చిపెట్టారు. అంటే చాలా చోట్ల ఇప్పటికి కూడా జనసేనలోకి వచ్చిన వాళ్ళు తెలుగుదేశం అభ్యర్థులు కూడా ఉన్నారు ఈ కొద్ది మందిలో. కాబట్టి జనసేన అని అంతకుముందు చెప్పిన చాలా మాటలు ఇప్పుడు అభ్యర్థుల విషయంలో దెబ్బతిన్నాయి. పోతిన మహేష్ విజయవాడ వెస్ట్ ముందు నుంచి అక్కడ ఉన్న దీంట్లో ఆయన చాలా ప్రచారం చేసి ముందు నిలబడ్డాడు. నిన్నటి నుంచి ఆయన ఆందోళన చెందుతున్నారు.
అవును.
సుజనా చౌదరి లోక్సభకి వెళ్తారు, విజయవాడ ప్రయత్నించాలని చాలా అనుకున్నారు.
అవును.
సహజంగా విజయవాడ వదులుకోలేదు. అక్కడ అటు ఇటు కూడా కేశినేని సోదరుల రణక్షేత్రం లాగా మారిపోయింది. సో ఇలాంటి సమయంలో సుజనా చౌదరి విజయవాడ వెస్ట్ లో పోటీ చేయడం అన్నది చంద్రబాబు నాయుడుకు విస్తృతమైన కోణంలో చాలా ముఖ్యం. ఆయన సోషల్ గా తన వీళ్ళకు మెసేజ్ పంపించడానికి, తన సపోర్ట్ బేస్ నిలబెట్టుకోవడానికి సుజనా చౌదరి అక్కడ చేస్తే ఇది కూడా ముఖ్యమైన అంశమే. సుజనా చౌదరి తెలుగుదేశం బీజేపీని దగ్గర చేయడంలో కనిపించని తెర వెనుక పాత్ర ఒకటి ఎప్పుడు కూడా పోషిస్తున్నాడు ఆయన. 2014లో కానీ ఇప్పుడు కానీ. ఇప్పుడు ఆయన అసెంబ్లీకి రావటం అన్నది అంటే ఒక విధంగా ఆయన రాష్ట్ర రాజకీయాల్లో కార్పొరేట్ సెకండ్ లెవెల్ ఆఫ్ ఏమన్నారు ఎంట్రీ ఇస్తున్నారు అనమాట.
కానీ వీళ్ళకి ప్రజల్లో బలం ఎంత పెరిగింది, బీజేపీని ప్రజలు ఆమోదించరు, బహుశా మాకు హోదా ఇవ్వలేదు, ఇలాంటి చాలా ఫిర్యాదులు ఉన్నాయి ప్రజలకు బీజేపీ మీద.
ఓకే.
మొన్న అయినా కానీ మోడీ ఒక ముక్క చెప్పి ఉంటే కనీసం మేము మార్చుకుంటున్నాము, ఇస్తున్నాము, ఇది చేస్తున్నాము అని అది చేయడం లేదు.
అంటే మరో 2-3 సభలు ఉన్నాయి భవిష్యత్తులో. ఖచ్చితంగా ఎన్నికలకు ముందు ఎన్నికల తేదీకి సమీపంలో జరిగే సభలో మోదీ ప్రకటిస్తారని అటు టీడీపీ నేతలు అంటున్నారు, ఇటు బీజేపీ నేతలు అంటున్నారు.
ఏమండి సార్, ఇప్పుడు సతీష్, ఇప్పుడు గుర్రాన్ని బాగా పరిగెత్తించాలంటే గుర్రానికి ముందు గడ్డి కడితే, మేత కడితే అది ఎలా పరిగెడుతూ ఉంటుందని సామెత మామూలుగా మన కార్టూన్లలో కూడా చూస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలను అంత ఆలోచన లేని గుర్రాలుగా మార్చి ఆ ముందేదో గడ్డి ఉంది మీరు పరిగెత్తితే వస్తుంది అన్నట్టుగా వాళ్ళు ఒక మాట చెప్తున్నారు.
ఓకే
మీరు స్పష్టంగా గుర్తించండి.
ఓకే.
చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళిన రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు ఏమంటున్నారంటే, గత 10 ఏళ్లలో ఏ విధంగా సేవ చేసామో ఇక ముందు కూడా అలాగే సేవ చేస్తాము అని చెప్తున్నారు.
అవును అవును.
మోదీ మొన్న కూడా అదే చెప్పారు, గత 10 ఏళ్లలో ఇవేమి ఇవ్వకుండానే చేశారు వాళ్ళు. కాబట్టి భవిష్యత్తులో కూడా మేమేం ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం, దాన్ని తెరవం.
Okay okay.
అది చాలా వాళ్ళు పాపం స్పష్టంగా విశాఖ ఉక్కు పేరెత్తలేదు ఎవరు, Ticket కోసం పోటీ పడ్డారు కానీ.
Right. Yes sir. Right sir.
అందుకని మనం చాలా ఆసక్తికరంగా చూస్తాం ఈ రాజకీయాలు.
Okay. Right right.
But YCP అయినా అడుగుతుందా లేదా, చాలా మంది అన్నట్టుగా అధికార పార్టీకి వాళ్ళ మీద ప్రత్యేక బాధ్యత ఉంది. మరి ముఖ్యమంత్రి ఆ విషయాలు రేపు ఎలా మాట్లాడతారు అనేది కూడా మనం చూడాలి.
Wait చూడాలి. Right.
చంద్రబాబు ఒకసారి దెబ్బతిన్నారు కాబట్టి ఈసారైనా రాష్ట్రం కోసం ఖచ్చితమైన అజెండా తయారు చేయకపోతే, చాలా మంది అంటున్నట్టుగా ఆయన కేంద్రం గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, పోస్ట్ పోల్ గురించి.
ఓకే.
ఎందుకంటే ఆయన కూడా మొన్న వాళ్ళ అభ్యర్థులతో పెట్టిన వర్క్ షాప్ లో కూడా మనమే అధికారంలోకి వస్తాం, ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం, ఈ పద్ధతులు ఇలాంటి స్టేట్మెంట్స్ ఆయన ఇవ్వలేదు. ఎందుకంటే ప్రభుత్వం అనగానే మిశ్రమ ప్రభుత్వమా, ముఖ్యమంత్రి మారతారా, ఉప ముఖ్యమంత్రి అవుతారా, ఈ ప్రశ్నలు అవాయిడ్ చేస్తున్నారు వాస్తవంగా చెప్పాలంటే.
Yes sir. Right sir. Okay sir.
Yeah.
Right right. Thank you Ravi గారు. మనం చూస్తున్నాం అటు భారతీయ జనతా పార్టీ 6 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు రేపు పోటీ చేస్తున్న 10 అసెంబ్లీ స్థానాలు కూడా అభ్యర్థులను ప్రకటించబోతున్నారు. ఇంకా జనసేన 3 స్థానాలను పెండింగ్లో ఉంచింది. అటు కొంత టీడీపీలో కొంత అసంతృప్తి కొనసాగుతున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. అయితే రఘురామకృష్ణరాజుకు టికెట్ రాకపోవడం అనేది కొంత హాట్ టాపిక్గా మారింది. ఆయన ఇప్పుడు ఆరోపణలు చేస్తున్న అంశం నేపథ్యంలో ఆయనకు టికెట్ ఇప్పించాల్సింది ఖచ్చితంగా టీడీపీ జనసేన కదా, వాళ్ళకి ఆయన ఒక అస్త్రంగా ఉపయోగపడ్డారు కదని Telakapalli Ravi గారు అంటున్నారు. ఇప్పుడు ఆయన చేస్తున్న విమర్శలు జగన్ టార్గెట్గా చేస్తున్నారంటే, అంటే జగన్ మాట ఇప్పటికీ కేంద్రంలో నడుస్తుందని ఆయన ఒప్పుకున్నట్టే కదా, మరి అలాంటి వ్యక్తి టీడీపీకి ఎట్లా మద్దతు ఇస్తారన్న అంశాలు కూడా తెర ముందుకు Telakapalli Ravi గారు లాంటి విశ్లేషకులు తెస్తున్నారు. ఏదేమైనా ఎవరు కూడా ప్రత్యేక హోదా రాష్ట్ర ప్రయోజనం కోసం మాట్లాడట్లేదు, టికెట్లు వాళ్ళ వ్యవహారం కోసం మాట్లాడుతున్నారన్న కోణం కూడా చూడాలనేది విశ్లేషకుల మాట. ఇది వాటి బిగ్ బ్యాంగ్ డిబేట్. మరి కాసేపట్లో న్యూస్ అప్డేట్స్ ప్రసారం అవుతాయి.